హాయ్ అండి. రాజకీయాలను కేవలం వ్యాపారంగా మార్చేసి డబ్బే ప్రధానంగా చూసుకుంటూ డబ్బే పరమావధిగా చేసుకుని వ్యాపారాలు చేస్తున్న చాలామంది ఇవాళ ఇవాళ రోజుల్లో ఇవాళ ఇవాళ జరుగుతున్న రాజకీయాలు చూస్తున్నాం మనం. ఇట్లాంటి వాళ్ళల్లో అసలు మోస్ట్ ఎక్సెప్షనల్ కేసు సృజన అనే అమ్మాయిది. చిన్నపిల్ల అమ్మాయి ఎంపీటీసీగాను గెలిచింది ప్రకాశం జిల్లాలో. అయితేనండి ప్రకాశం జిల్లా త్రిపుర త్రిపురాంతకంటూ. అయితేనండి ఈ అమ్మాయి గెలవటానికి ముందు చాలా డ్రమాటిక్ సిచ్యువేషన్లు కనిపించే కనిపించినాయి అనమాట. మూడు రోజులు అమ్మాయిని బంధించారట. ఆ అమ్మాయిని చాలా ప్రలోభ పెట్టడానికి, డబ్బుతో ప్రలో ప్రలోభ పెట్టడానికి, పదవులతో ప్రలో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారట. తర్వాత ఆ అమ్మాయి అసలు ఎన్నికల్లో కూడాను అసలు ఒక పరిస్థితిలో అయితే ఎన్నికలు కూడా ఎన్నికల్లో పా పాల్గొనటానికి కూడా కుదరలేని పరిస్థితిలో అమ్మాయి అట్లాంటి వ్యతిరేకమైన ఒక పరిస్థితులన్నింటినీ కూడాను దాటుకుని చాలా ధైర్యంగా చాలా ముందుకు వచ్చేసి చక్కగా, ఎందుకంటే ఒకటే కారణం, ఆవిడ అమ్మాయి ఏం చెప్తుందంటే ఎంపీపీ ఆళ్ళ ఆంజనేయ రెడ్డి వెంటనే ఉంటా వెంటే ఉంటానని మాట ఇవ్వటం వల్ల అతనితోనే ఉండి గెలిచాను అంటుంది. అందుకు పైగా ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు చాలా అభిమానం, చాలా అంటే చాలా అభిమానం, గౌరవం. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఎలాంటి ప్రలోభాలకి నేను లొంగకూడదు అని అనుకుని అని గట్టిగా నిర్ణయించుకున్నాను కాబట్టి ఇలా చేశానంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు సృజన అంటా నేను, నిజంగా చెప్తున్నాను. అంటే ఆ పార్టీనా ఈ పార్టీనా అని కాదు, మానవత్వము, మనుషులు, వాళ్ళ నిజాయితీలు, వాళ్ళకి లాయల్టీసు, లేకపోతే వాళ్ళకి ఉన్న ఎథిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పుడు. ఒక ఒక పార్టీలో ఎప్పుడు పార్టీల గురించి ఎథిక్స్ గురించి మాట్లాడాలి అంటే నేను నేను బుచ్చయ్య చౌదరి గురించి, టీడీపీ ఆయన ఉన్నారు కదా, ఆయన ఆయన గురించి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనుకుంటా ఆయన పేరు, గోరంట్ల మాధవ్ గారు, బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి లో పోటీ చేస్తూ ఉంటారు కదా, అయితే ఆయన అట్లాంటి వాళ్ళు అంటా నేను. తర్వాత అశోక్ గజపతిరాజు, ఇట్లా వీళ్ళ అంటే ఒక నిజాయితీ పార్టీకి కట్టుబడి ఉండటం అంటే, అంతేగాని సిగ్గు ఎగ్గు లేకుండా అంటే అసలు వీళ్ళు ఎవరో అనామకులందరినీ కూడాను జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేర్చుకుని పార్టీలో పార్టీలో చేర్చుకున్నది కాక వాళ్ళని ఎమ్మెల్యేలను చేసి, ఎంపీస్ని చేసి, ఎమ్మెల్సీస్ని చేసి వాళ్ళకి అడ్డమైన ప పదవులు ఇచ్చి, తర్వాత ఏంటి చైర్పర్సన్లు గాను, కమిషన్లు, ఆ కమిషన్లు పర్సన్లు గాను అట్లాంటి అడ్డమైన లేడీస్ అందరినీ కూడాను రా రానిచ్చి చాలా చాలా లే నాశనం చేసుకుని చేసుకున్నారన్నమాట. ఎట్లు పార్టీని నాశనం చేశారు, పార్టీని నాశనం చేసి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ పార్టీ ఒకళ్ళతో నాశనం అయ్యేది కాదు, పార్టీ ఒకళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళతో బాగా బా ముందుకెళ్ళేది కాదు. జగన్మోహన్ రెడ్డి అనే దానికి అనే అతను ఆ పార్టీకి కర్త కర్మ క్రియ, డ్రైవరు అతనే, కండక్టరు అతనే, క్లీనరు అతనే. కాబట్టి ఏంటంటే అది గ్రహించిన కొంతమంది మాత్రమే అతనితో ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, అతని ఆఫీసులో నేను అతను అతనితో అతని పార్టీతో ఐదు సంవత్సరాలు ప్రయాణం చేశాను. తర్వాత బయటకు వచ్చేసేసాను. అవి నా నా వ్యక్తిగతమైన కారణాలతో కానీ పార్టీకి దీనికి నా కారణాలకి సంబంధమే లేదు. కా కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడాను నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఎప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. అంతేగాని ఏదో ఆ పార్టీ కొమ్ము కాద్దాము, ఈ పార్టీ ఇది పోయింది కదా, ఈ పార్టీ రాలేదు కదా, ఇంకొక పార్టీలోకి వెళ్దాం అనేసి ఇట్లాంటి కుచితమైన బుద్ధులు ఉన్న ఉన్న పొలిటీషియన్స్ ఉన్నంతకాలం రాజకీయాలు రంగులు మారుతూ ఉంటాయి. రాజకీయం రాజకీయం వ్యభిచారంగా మారుతుంది, రాజకీయం ఒక వ్యాపారంగా మారుతుంది అంట. కాబట్టి అట్లాంటి రోజులు గడుస్తున్న ఈ రోజుల్లో ఎంఐ ఎం సృజన అనే అమ్మాయి మాత్రం అనండి నిజంగా చాలా ముచ్చట కలుగుతున్నది అమ్మాయి. నిజంగాను ఎంత చక్కగా ఎంత చక్కగా చక్కటి ఇట్లాంటి వాళ్ళే రేపు ఒక ఒక నిజాయితీ ఉండాలి. రాజకీయం రాజకీయాలు అంటే ఏంటంటే సేవా తత్పరం కలిగి ఉండాలి. అంతేగాని రాజకీయాల్లోకి వెళ్తున్నాడు వెళ్తున్నాడు ఆయన బోల్డు డబ్బులు సంపాదించేస్తాడు, బోల్డు మేడలు కడతాడు, మిద్దెలు కడతాడంటే మేడలు కట్టినా మిద్దెలు కట్టినా అవన్నీ తాత్కాలికమైనది. కాక ప్రపంచం ఉన్నంతకాలం పేరు నిలబడాలి అంటే నెల్సన్ మండేలా మండేలా ఉన్నాడు. ఆయన్ని ఎప్పుడు కూడాను ఆ దేశస్తులు వాళ్ళు ఆయన దేశస్తులు అందరూ ఎప్పుడు గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఏంటి, ఆయన ఎప్పుడు అమ్ముడు పోలేదు ఎవరికి కూడాను. అట్లాగూ ఎప్పుడు కూడా నిజాయితీ అనేది ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నాడు, ఆయన్ని ఎందుకు ఎందుకు గుర్తు చేసుకుంటారంటే ఆయన నిజాయితీ ఎప్పుడు అదే పార్టీకి కట్టిపెట్టు కట్టిపెట్టుకుని ఉన్నాడు ఆయన. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళనే అట్లాంటి వాళ్ళే ఒక రకమైన ఒక ఒక రకమైన గై గైడెన్స్ తీసుకుంటానికి వాళ్ళని చూసి గైడెన్స్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది చిన్నవాళ్ళకి. కానీ ఎంఐ సృజన మాత్రం చాలా గొప్పగా గొప్పగా పనిచేసిందండి, ఎంతో గొప్పగా చేసింది. ఇట్లాంటి ఇట్లాంటి చిన్న చిన్న పిల్లల్ని చూసి సిగ్గులేని నాయకులు, సిగ్గులేని వాళ్ళు, అసలు అన్గ్రేట్ఫుల్ అంటే కృతజ్ఞ కృతజ్ఞత లేని వాళ్ళు, కృతజ్ఞులు కృతజ్ఞులు అందరూ కూడాను సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి సృజన లాంటి వాళ్ళు రావటం hats off to Srujana. So అదండి సంగతి. చక్కగా ఎంపీటీసీ చక్కగా ఇవాళ సభ్యురాలైంది అక్కడ అమ్మాయి త్రిపురాంతకంటూ దానికి. కాబట్టి ఏంటంటే చక్కగా అదే ధైర్య సాహస లక్ష్మి అంటారు. అమ్మాయి ధైర్యంగా నిలబడింది. పోతే పోతాం, చచ్చిపోతే చచ్చిపోతాం, ఉంటే ఉంటాం, ఏముంది, ఉంటే హాయిగా హ్యాపీగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. We are answerable to only to our selves, only to our soul అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఈ నిజాయితీ ఉన్నంతకాలము రాజకీయ నాయకులు ఎక్కడున్నానో చక్కగా వాళ్ళు చెల్లుబాటు చెల్లుబాటు అయిపోతారు, ఏ పార్టీలో ఉన్నా చెల్లుబాటు అయిపోతారు అన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.